రోజా తమిళ సినిమాలు, టీవీ షోల్లో బిజీ అవుతున్నారు. ఎప్పుడో ఓసారి రాజకీయాల్లో కనిపిస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మాజీ మంత్రి రోజా 12 ఏళ్ల తర్వాత సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తున్నారు. తమిళ సినిమా లెనిన్ పాండియన్లో సంతానం పాత్రలో నటిస్తున్నారు. ఈ మేరకు ఓ వీడియోను చిత్ర బృందం విడుదల చేసింది. రోజాకు ప్రభుదేవ, ఖుష్బు శుభాకాంక్షలు తెలిపారు. లెనిన్ పాండియన్ ఒక ఫ్యామిలీ డ్రామా ఎమోషనల్ స్టోరీగా రూపొందుతుంది. డైరెక్టర్ బాలచంద్రన్ తమిళ సినిమాల్లో విజయ్ సేతుపతి, అజిత్ చిత్రాలకు సహాయ డైరెక్టర్గా పనిచేశారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. రోజా పాత్ర సంతానం ఒక బలమైన మహిళా క్యారెక్టర్. కుటుంబ సంక్షోభాల్లో కీలక పాత్ర పోషిస్తున్నట్లుగా వీడియోని బట్టి అర్థం చేసుకోవచ్చు. నగిరి నుంచి రెండుసార్లు గెలిచిన రోజా కొంతకాలం మంత్రిగా పనిచేశారు. గత ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆమె తన పాత రంగంపైన దృష్టి పెట్టారు. మెల్లగా టీవీ షోలు, సినిమాల వైపు వెళ్తున్నారు. Zee Telugu super serial championship season 4 అనే రియాలిటీ షోలో జడ్జిగా కూడా వ్యవహరించారు. తమిళంలోనూ కొన్ని టీవీ షోలు చేస్తున్నారు రోజా. ఇకపోతే రోజా 90స్లలో సూపర్ గ్లామరస్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. తమిళంలోనూ ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఆమె భర్త సెల్వమణి కూడా ప్రముఖ దర్శకుడే. ఏపీలో కన్నా తమిళంలో అయితే మంచిదని అక్కడే రీఎంట్రీ ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న రోజా ఇటీవలి కాలంలో పెద్దగా స్పందించడం లేదు. ఆమె సైలెంట్ అయ్యారన్న ప్రచారం జరుగుతోంది. అయితే అడపాదడపా ఆమె నగరిలో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలతో ప్రభుత్వం విజిలెన్స్ విచారణ జరిపించింది. సెప్టెంబర్లోనే దీనిపైన నివేదిక వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వానికి టార్గెట్ కాకూడదన్న ఉద్దేశంతో ఆమె మళ్లీ సినిమాల్లో నటిస్తున్నారని, మళ్లీ ఎన్నికల సమయంలో తనదైన ఫైర్ బ్రాండ్ politics చేస్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో అన్ని వ్యవస్థలను నాశనం చేసి భారీగా అక్రమాలకు పాల్పడ్డారని చెబుతోన్న కూటమి ప్రభుత్వం ఒక్కో అంశంపైన విచారణకు ఆదేశిస్తోంది. అందులో భాగంగా ఇప్పుడు రోజా శాఖపైన ఫోకస్ పెట్టింది. ఆడుదాం ఆంధ్ర పేరుతో భారీగా అవినీతికి పాల్పడ్డారని మంత్రి రామ్ ప్రసాద్ గతంలో అసెంబ్లీలో ప్రకటించారు. దీనిపైన సిఐడి దర్యాప్తునకు ఆదేశిస్తున్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వం ఎంతో మంది క్రీడాకారుల భవిష్యత్తుతో ఆడుకున్నారు. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పేరుతో 47 రోజుల్లోనే 120 కోట్లు ఖర్చు పెట్టారు. నివేదిక ఇచ్చేలాగా విజిలెన్స్ కమిటీ సిఐడి విచారణకు ఆదేశించింది. నివేదిక వచ్చిన తరువాత ఇందులో అవినీతికి ఎవరెవరు పాల్పడ్డారు, అది ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరి పేర్లను సభలో ప్రకటిస్తామని మంత్రి ప్రకటించారు. దీనిపైన స్పందించిన ఏపీ స్పీకర్ సభ్యులు అడిగారని మాత్రమే కాదు, ఇందులో చాలా అవినీతి జరిగిందని రాష్ట్రంలోని అందరికీ తెలుసు. ఇంకా పూర్తి వివరాలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. స్ట్రిక్ట్గా ఎంక్వైరీ చేయించండి. ఎంత అవినీతి జరిగింది, ఎంత తిన్నారనేది పబ్లిక్కు తెలియాలి, సీరియస్గా తీసుకోండి అని మంత్రి సూచించారు. గ్రామ స్థాయిలోని క్రీడాకారులను వెలుగులోనికి తీసుకొచ్చేందుకు చెప్పి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వం నిర్వహించింది. Cricket, volleyball, kabaddi, kho kho, badminton ఇలా 5 రకాల క్రీడల్లో ఆటగాళ్లను ప్రోత్సహించేందుకు 47 రోజులుగా పోటీలు జరిపాయి. ఈ కార్యక్రమంలో దాదాపు 25,40,000 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. తమ ప్రతిభను చాటుకున్నారు. 3,30,000 పోటీలు గ్రామ, వార్డు స్థాయిలో జరిగాయి. 1,24,000 పోటీలు మండల స్థాయిలో జరిగాయి. 7,346 పోటీలు నియోజకవర్గ స్థాయిలో జరిగాయి. 1,731 పోటీలు జిల్లాల స్థాయిలో నిర్వహించారు. రాష్ట్ర స్థాయిలో 260 పోటీలు జరిగాయి. విశాఖలో జరిగిన ఫైనల్స్ పోటీలను అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ ప్రత్యక్షంగా తిలకించారు. క్రీడాకారులకు దాదాపు 37 కోట్ల విలువైన స్పోర్ట్స్ కిట్లు అందజేశారు. వాటితో పాటు 12.21 కోట్ల మేర నగదు బహుమతులు ఇచ్చారు. ఆడుదాం ఆంధ్రాలో అత్యుత్తమ ప్రతిభతో ఆకట్టుకున్న పలువురు క్రీడాకారులను దత్తత తీసుకుంటామని ప్రభుత్వం అప్పట్లో ప్రకటించింది. వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటామని తెలియజేసింది. Chennai Super Kings, Andhra Cricket Association, Pro Kabaddi, Black Hawks volleyball, AP Kho Kho Association, AP Badminton Association ఆధ్వర్యంలో 14 మంది క్రీడాకారులకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నట్టు వెల్లడించింది.